ఈరోజు గ్రేటర్ హైదరాబాద్లో ప్రధానంగా చర్చకు వచ్చిన అంశం చెరువుల ఆక్రమణ. చెరువులను, కుంటలను ఇష్టానుసారం ఆక్రమించి భవనాలను నిర్మించి వేస్తున్నానని, తద్వారా జలాశయాలు అడుగంటిపోతున్నాయని, నీటి ఎద్దడి ఏర్పడుతోందని, వాతావరణంలో మార్పులు సంభవిస్తున్నాయనే అంశం పెద్ద ఎత్తున ప్రజల్లో చర్చకు వస్తోంది. ఆ చర్చకు తీసుకొని రావడానికి కారణం హైడ్రా. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ చెరువులను, కుంటలను, భూ ఆక్రమణలను, ప్రభుత్వ భూములను ఇష్టానుసారం ఆక్రమించుకోవడాన్ని నిరోధించడానికి, అలానే ఎటువంటి నియమ నిబంధనలు పాటించకుండా భవనాలను నిర్మించే వారిని అడ్డుకోవడానికి ప్రత్యేక వ్యవస్థ అవసరమని భావించి హైడ్రాను తీసుకుని వచ్చింది. హైడ్రా తీసుకుని రావడంలో ప్రభుత్వం ప్రభుత్వం చెప్తున్న ఉద్దేశాలు, లక్ష్యాలు మంచివే. ఎందుకంటే ఈరోజు హైదరాబాద్ నగరమే కాదు, భారతదేశంలోని ఎన్నో నగరాల్లో ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా, నిబంధనలను ఖాతరు చేయకుండా నిర్మాణాలు సాగుతున్నాయనేది సత్యం. ఆ నిర్మాణాలను అడ్డుకోవాల్సిన యంత్రాంగం అవినీతిలో మునిగి తేలుతోందనేది కూడా వాస్తవం. ఇలా అవినీతి అధికారులు, వారికి తోడుగా రాజకీయ నేతలు ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే ఆ ఖాళీ స్థలాన్ని ఆక్రమించుకోవడము, చెరువులైతే మూసివేయడము. ముఖ్యంగా మనం ఈ హైడ్రా ఏర్పడిన తర్వాత జరిగిన చర్చలో అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించిన కొన్ని విద్యా సంస్థలు చెరువు మధ్యలో ఎలా నిర్మించబడ్డాయో కూడా చూశాం. ఈ అధి అవినీతిలో కూరుకుపోయిన అధికారులు, వారికి మద్దతుగా నిలుస్తున్న రాజకీయ నేతలు కలిసి ఈరోజు భారతదేశంలోని అన్ని నగరాల్లోనూ, ముఖ్యంగా హైదరాబాద్లోనూ అరాచకానికి తావు లేపారనేది తోసిపుచ్చలేని నిజం. దీనిని అరికట్టాల్సిన బాధ్యత ఎవరిదనే ప్రశ్న తలెత్తిన వేళ ఈ మొత్తం అరాచకం నానాటికి పెరుగుపోతున్న సందర్భంలో దీనిని సరిచేయడానికి హైడ్రా ఏర్పాటు చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యాలు అభినందనీయమే. అయితే ఈ హైడ్రాను ముందుకు తీసుకొచ్చిన సందర్భంలో దూకుడుగా ఎలాంటి ఆలోచన లేకుండా ఈ హైడ్రా వ్యవహరించడం కారణంగా ఈ మొత్తం వ్యవస్థ విమర్శలకు గురైంది, కొంత నవ్వుల పాలైంది కూడా. ఇది మొత్తం కూడా రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలకు కేంద్రంగా మారిపోయింది. కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్న అవినీతిని, అరాచకాన్ని ఒక్కసారిగా కూకటి వేళ్లతో పెకలిస్తామంటే అది సాధ్యం కాదు. అసలు ఈ అవినీతి, అరాచకం ఒక ప్రాంతంలో ఎందుకు జరిగింది, అందుకు గల కారణాలు ఏమిటి, కారకులు ఎవరు గుర్తించకుండా ఈరోజు ఒక్కసారిగా మేము చర్యలు తీసుకుంటాం, భవనాలను కూల్చివేస్తామంటే ప్రజలు హర్షించలేదు, అంగీకరించలేదు. ఎందుకంటే తరతరాలుగా అక్కడ ప్రజలు నివసిస్తున్నారు కాబట్టి, ప్రజలు మోసగించబడ్డారు కాబట్టి. ఇప్పటికైనా హైడ్రా ఈ వాస్తవాన్ని గుర్తించి, హైడ్రా అధికారులు, హైడ్రా అధినేత రంగనాథ్ ఈ వాస్తవాన్ని గుర్తించి ముందు సమస్య ఎందుకు ఏర్పడింది, ఆ సమస్య ఏర్పడడానికి కారకులెవరు, కారణాలు ఏమిటి అన్నది నిశితంగా పరిశీలించి మూలాలలోకి వెళ్ళి ఆ తర్వాత ఆ సమస్య యొక్క పరిష్కారాన్ని ప్రజలకు చూపెట్టగలిగితే అప్పుడు ప్రజలందరూ ఈ హైడ్రా అనే వ్యవస్థను హర్షిస్తారు. ఎందుకంటే హైడ్రా ఏర్పడినప్పుడు ప్రతి మధ్యతరగతి వ్యక్తి ఈ వ్యవస్థను స్వాగతించాడు. ఎందుకంటే హైదరాబాద్ వాసులందరికీ తెలుసు ఇది అరాచకం ఏ స్థాయిలో ఉందో. ఇల్లు కట్టుకుంటామంటే బెదిరింపులకు, చిన్న ఈ తప్పు చేస్తే లక్షలు డిమాండ్ చేసే అది అవినీతి అధికార వ్యవస్థ యొక్క ప్రభావం ఏమిటి, వాళ్ళు ఏం చేయగలరో హైదరాబాద్ నగరవాసులందరికీ తెలుసు. ఈ మొత్తం వ్యవస్థను ప్రక్షాళన చేయకుండా, వ్యవస్థలోని లోపాల మూలాల్లోకి వెళ్లకుండా మాత్రం హడావిడి చేస్తే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఈ విషయాన్ని హైడ్రా గుర్తెరగాలి. గుర్తెరిగి ప్రతి చోట ప్రతి అంశంలోనూ మూలాలలోకి వెళ్ళి కారణాలు కనుక్కొని దానికి పరిష్కారం చూపాలి. ఆ పరిష్కారం చూపించే సమయంలో సామాన్య మానవులకు ఇబ్బంది కలగకుండా వ్యవహరించగలిగితే హైడ్రా అందరి ప్రశంసలు అందుకుంటుంది.